Hello, welcome to Eagle Health. నేను మీ doctor Kranthi Kumar Reddy, consultant andrologist, jai andrology and mens health. ఓపీలో నన్ను కన్సల్ట్ అయిన చాలామంది పేషెంట్స్ చెప్పే ఒక ప్రాబ్లం ఏమిటి అని అంటే, వాళ్ళకి పెన్నిస్ పైన వైట్ లేయర్ లాగా ఫామ్ అవుతుందండి, ఇన్ఫెక్షన్ వస్తుంది. సో ఆ ఇన్ఫెక్షన్ వల్ల కొంత ఇబ్బంది అవుతుంది అనేది చాలామంది చెప్పే ఒక కామన్ ప్రాబ్లము. యాక్చువల్గా ఆ పేషెంట్స్ అనుకుంటుంది ఏంటి అని అంటే, అది ఆ వైట్ లేయర్ లాగా ఫామ్ అయ్యేది ఏదో ఇన్ఫెక్షన్ అని చెప్పని అనుకుంటారు. కానీ అది యాక్చువల్గా ఇన్ఫెక్షన్ కాదు, దాన్ని స్మెగ్మా అని అంటారు. స్మెగ్మా అని అంటే మనకి నార్మల్గా ముక్కు పైన ఇట్లా గట్టిగా నొక్కితే ఒక వైట్ క్రీమ్ లాంటి ఫ్లూయిడ్, ఒక వైట్ క్రీమ్ లాంటి మెటీరియల్ వస్తుంది కదా, అట్లానే ఈ పెన్నిస్ పైన ఉన్న స్కిన్ దగ్గర కూడా ఆ సెబేషియస్ గ్లాండ్స్ ఉంటాయి. ఈ సెబేషియస్ గ్లాండ్స్ నుంచి రిలీజ్ అయ్యే ఆ వైట్ మెటీరియల్లే ఈ లోపల ఉన్న హెడ్ మీద కంటిన్యూస్గా ఇట్లా వైట్ లేయర్ లాగా ఫామ్ అయ్యి అది cheesy and white material లాగా ఫామ్ అయింది. దాన్ని స్మెగ్మా అని చెప్పని అంటారు. యాక్చువల్గా స్మెగ్మా అనేది ఇన్ఫెక్షన్ కాదు, బట్ ఆ స్మెగ్మా అనేది ఇన్ఫెక్షన్ లాగా మారటానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు మారటానికి అవకాశం ఉంటుంది అని అంటే, ఈ వైట్ లేయర్ లాగా ఫామ్ అయింది ఏ రోజుకు ఆ రోజు క్లీన్ చేసుకోకుండా దాన్ని అంతే వదిలేసి జస్ట్ స్నానం చేసేటప్పుడు జస్ట్ ఈ పైన ఈ స్కిన్నే క్లీన్ చేసుకుంటారులే కానీ ఈ స్కిన్ని వెనక్కి రిట్రాక్ట్ చేసుకొని, కంప్లీట్గా స్కిన్ని వెనక్కి రిట్రాక్ట్ చేసుకొని ఈ లోపల ఉన్న హెడ్ని క్లీన్ చేసుకుంటే ఆ స్మెగ్మా అనేది ఫామ్ అవ్వదు. ఒకవేళ ఫామ్ అయినా ఏ రోజుకి ఆ రోజు క్లియర్ అయిపోయింది. కానీ చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అని అంటే, స్నానం చేసేటప్పుడు జస్ట్ ఈ పైన ఉన్న ఈ బ్లాక్ స్కిన్ని మట్టికి క్లీన్ చేసుకుంటారులే కానీ ఈ లోపల ఉన్న హెడ్ని క్లీన్ చేసుకోరు. కాబట్టి ఈ స్మెగ్మా అనేది రిలీజ్ అయింది ఎప్పటికప్పుడు ఈ హెడ్ మీదే ఉండిపోయి వైట్ లేయర్ లాగా ఫామ్ అయింది. సో ఈ స్మెగ్మా క్లీన్ చేసుకోకుండా అంతే ఉండిపోతే అప్పుడు అది ఇన్ఫెక్ట్ అవ్వటానికి ఛాన్స్ ఉంటుంది. సో స్మెగ్మా అనేది ఇన్ఫెక్షన్ కాదు, ఆ స్మెగ్మాని క్లీన్ చేసుకోకుండా ఉంటే అది ఇన్ఫెక్ట్ అయింది. సో ఈ స్మెగ్మా క్లీన్ చేసుకోకపోవటం వల్ల, ఈ స్మెగ్మా ఇన్ఫెక్ట్ అవటం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏమిటి అని అంటే, కంటిన్యూస్గా ఈ స్మెగ్మా ఇంతే ఉండి ఇన్ఫెక్ట్ అవ్వటం వల్ల ఈ ఇన్ఫెక్షను ఈ హోల్ నుంచి, ఈ మియేటస్ నుంచి, యూరిన్ వచ్చే హోల్ నుంచి యూరినరీ బ్లాడర్కి వెళ్ళి urinary infections, urinary tract infections రావడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది. అండ్ సెకండ్ ప్రాబ్లం వచ్చేసి, కొన్నిసార్లు ఈ స్మెగ్మా గట్టిగా అయిపోయి ఇట్లా స్టోన్స్ లాగా కూడా ఫామ్ అవుతాయి కొంతమంది పేషెంట్స్లో. అండ్ థర్డ్ ప్రాబ్లం వచ్చేసి, ఈ పైన ఉన్న ఈ స్కిన్కి నూను ఈ గ్లాండ్స్కి మధ్యలో ఉండే గ్యాప్లో ఈ స్మెగ్మా వచ్చేసి ఎడ్హెషన్స్ ఫామ్ అవుతాయి. ఎడ్హెషన్స్ ఫామ్ అయిపోయి ఈ గ్లాండ్స్ మీద చిన్న చిన్న అల్సర్స్ లాంటివి కూడా వస్తాయి అన్నమాట.
అండ్ ఇంకొంతమంది పేషెంట్స్లో ఈ ఇన్ఫెక్షన్ వల్ల ఈ గ్లాండ్స్ అనేది బాగా సెన్సిటివ్గా అయిపోయి దానివల్ల ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటే శీఘ్రస్ఖలనం ప్రాబ్లం రావడానికి ఇది ఒక మెయిన్ రీజన్. ఈ ఇన్ఫెక్షన్ కొన్నిసార్లు సెక్షువల్గా కలిసినప్పుడు, స్మెగ్మాకున్న ఇన్ఫెక్షన్ కొన్నిసార్లు సెక్షువల్గా కలిసినప్పుడు ఈ ఇన్ఫెక్షన్ వాళ్ళ పార్ట్నర్కో వైఫ్కో ఇన్ఫెక్ట్ అయితే కనుక వాళ్ళకి మళ్ళీ ఆ వెజైనల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అండ్ దాంతోపాటు కొన్నిసార్లు పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటారు, అంటే గర్భసంచికి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. సో దీని గురించి ఇంత చెప్పాల్సిన అవసరం ఉందా అని అంటే, ఇది యాక్చువల్గా డైలీ వాళ్ళు స్నానం చేసేటప్పుడు స్కిన్ వెనక్కి రిట్రాక్ట్ చేసుకొని కంప్లీట్గా స్కిన్ వెనక్కి పుల్ చేసుకొని క్లీన్ చేసుకుంటే సరిపోయిద్ది. కానీ చాలామందికి ఆ అవేర్నెస్ లేక, ఆ ఇగ్నోరెన్స్తో పేరెంట్స్ చెప్పక లేదా పేరెంట్స్కు కూడా తెలియక జస్ట్ స్నానం చేయటం అంటే ఓన్లీ స్కిన్ క్లీన్ చేసుకోవటం ఒకటే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. నేను చూసిన చాలామంది పేషెంట్స్ వాళ్ళకి 25 నుంచి 30 ఇయర్స్ ఏజ్ వచ్చిన తర్వాత కూడా ఈ స్కిన్ రిట్రాక్ట్ అయ్యిద్ది అనే సంగతి కూడా తెలియదు వాళ్ళకి. ఒకవేళ ఈ స్కిన్కి గనక ఏదైనా ప్రాబ్లం ఉండి స్కిన్ వాళ్ళు స్నానం చేసేటప్పుడు క్లీన్ చేసుకుందామని వెనక్కి పుల్ చేసుకుంటున్నారు రాకపోతుంటే దానికి ఉన్న best and permanent solution circumcision, సుంతి చేయించుకోవటం. సో ఎవరిలో అయితే ఈ స్కిన్ గనక ఎక్కువగా ఉండి అండ్ ఈ స్కిన్ ఓపెన్ అవ్వట్లేదు అండ్ ఈ స్కిన్ కింద ఉన్న స్మెగ్మా క్లీన్ చేసుకోవటానికి రావట్లేదు, ఈ ఫోర్ స్కిన్ టైట్గా ఉంది అని అనుకుంటే అటువంటి వాళ్ళలో best and permanent solution circumcision అంటే సుంతి చేయించుకోవటం. ఒకవేళ స్కిన్ కనుక ఈజీగానే వెనక్కి పుల్ అయిపోతుంది అనుకుంటే డైలీ స్నానం చేసేటప్పుడు స్కిన్ వెనక్కి పుల్ చేసుకొని క్లీన్ చేసుకుంటే ఈ స్మెగ్మా ఫామ్ అవ్వదు. ఈ ఫామ్ అయిన స్మెగ్మా వల్ల ఇన్ఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. మళ్ళీ ఫ్యూచర్లో ఎటువంటి సెక్షువల్ ఇన్ఫెక్షన్స్ రావు. అండ్ దాంతోపాటు ఈ సెక్షువల్గా ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా అవకాశం ఉంటుంది. Thanks for watching Eagle Health. మీకు ఈ వీడియోకి సంబంధించిన ఏదైనా డౌట్స్ కానీ, క్వశ్చన్స్ కానీ, క్వైరీస్ కానీ ఉంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా డెఫినెట్గా మీ డౌట్స్కి ఆన్సర్ చేయడం అనేది జరుగుతుంది. Thank you.
Like and subscribe Eagle Health and Beauty.